మళ్ళా దీని తర్వాత 2 రోజుల తర్వాత ప్రతి మండలంలోనూ ఈ క్యూఆర్ కోడ్ రిలీజ్ చేసే కార్యక్రమం చేస్తారు. అంటే ప్రతి కార్యకర్త అందరికీ తెలియాలి, వాళ్ళందరికీ అవేర్నెస్ ఉండాలి, చేయాలి, ఏం కథ అనేదంతా కూడా తెలుసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రతి ఒక్కరికి అందుబాటులోకి తీసుకురావాలన్న ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేపట్టింది అని చెప్పి తెలియజేసుకుంటూ, సో వాళ్ళు మిగతా కాన్స్టిట్యున్సీ హెడ్ క్వార్టర్స్లో వాళ్ళు ఈ క్యూఆర్ కోడ్ను రిలీజ్ చేసి ప్రతి ఒక్క కార్యకర్తను యాప్
మండల అధ్యక్షుడు రామలాడే.
పట్టుకో.
జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం.
వెనకల కూడా పట్టుకోవచ్చు, వెనకల పైకి పట్టుకోవచ్చు. ఇంకోటి ఇంకోటి చాలే, మనం వెనక్కి అండి, వెనక్కి రెండు ఇవ్వండి.
అయితే ఇద్దరం ఇద్దరమైనా పట్టుకోవచ్చు.
ఇద్దరిద్దరు పట్టుకోవచ్చు, ఇద్దరిద్దరు పట్టుకోవచ్చు, ఇద్దరిద్దరు పట్టుకోవచ్చు. ఆ ఒకటే పట్టుకోవచ్చు, అది కూడా వెనక్కి ఇచ్చేయండి. ఆ ఒకటే పట్టుకోండి అందరూ. ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 16-17 నెలలు కావచ్చింది. ఈ 16-17 నెలల్లో ఈ రాష్ట్రానికి మేలు చేసిన పరిస్థితి లేదు. ఈ రాష్ట్ర ప్రజలకు చెప్పిన సంక్షేమ కార్యక్రమాలు అరాకొర అందించడం జరిగింది తప్ప పూర్తిగా ఇచ్చిన పరిస్థితి అంతకన్నా లేదు. శాంతి భద్రతలు చూస్తామా అంటే ఈ రాష్ట్రంలో ఇదేదో బీహార్ను మించిపోయి, పూర్వం బీహార్ పేరు చెప్తున్నారు, బీహార్ రాష్ట్రం, దాన్ని మించిపోయిన పరిస్థితి ఇప్పుడు కనపడుతోంది. సో ఈ 17 నెలల కాలంలో ఈ కూటమి ప్రభుత్వం చేసిందల్లా ఏంటంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను, కార్యకర్తలను, సోషల్ మీడియా వాళ్ళను దొంగ కేసులు పెట్టి అంటే ఈ ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేసిన వాళ్ళను, గతంలో యాక్టివ్గా పనిచేసిన వాళ్ళను, ఎవరైతే యాక్టివ్గా పనిచేస్తున్న నాయకులు ఉన్నారో, ఎవరైతే యాక్టివ్గా పనిచేసిన కార్యకర్తలు ఉన్నారో, గ్రామాల నుంచి మొదలుకొని రాష్ట్ర లెవెల్ వరకు అందరిపైన పాత కేసులు ఉంటే ఆ కేసులను తిరగదోడి కొత్తగా వీళ్ళందరి పేర్లు నమోదు చేసే కార్యక్రమం చేసి వాళ్ళందరినీ జైల్లో పెట్టే కార్యక్రమం చేయడం జరిగింది. సో అదే కాకోకుండా ఏమి పాతవి లేవనుకోండి, కొత్త దొంగ కేసులు అన్నమాట. అసలు అది ఇన్సిడెంటే ఉండదు. ఇన్సిడెంటే లేని దానిలకు కూడా ఫ్యాబ్రికేటెడ్ కేసులు, దొంగ కేసులన్నీ పెట్టి వాళ్ళనందరినీ హింసించే కార్యక్రమం. సో ఇది ఒక రాక్షసానందాన్ని మళ్ళా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులందరూ ఆ రకంగా రాక్షసానందాన్ని పొందుతున్న కార్యక్రమం జరుగుతున్న పరిస్థితి మనందరికీ తెలిసిన విషయమే. కోర్టులన్నీ కూడా, హైకోర్టు, సుప్రీంకోర్టు చూడండి, అన్నీ హైకోర్టులలోనూ సుప్రీంకోర్టులలోనూ ఏ ఏ తారీఖులలో వాళ్ళు ఈ కూటమి ప్రభుత్వాన్ని మీరు తప్పు చేస్తున్నారు, ఈ పోలీసులను పెట్టిన పోలీసులను మీరు తప్పుడు కేసులు ఇస్తున్నారు, సో ఈ కేసులు పెట్టకూడదు అని చెప్పేసి వార్న్ చేసిన పరిస్థితి మనందరికీ కూడా బాగా తెలుసు. చూస్తే 18/12/24లో హైకోర్టు ఇచ్చింది, 6/1/25లో హైకోర్టు ఇచ్చింది, 18/2/25లో హైకోర్టు ఇచ్చింది, 25/2/2025లో ఇవ్వడం జరిగింది. సో ఈ రకంగా ఇచ్చిన పరిస్థితి అంటే కేసులు కొన్నే ఈ హైకోర్టు దృష్టికి, సుప్రీంకోర్టు దృష్టికి వెళ్ళి ఉంటాయి. Not even 1% కూడా వెళ్ళిండవు. ఆ వెళ్ళిన దానిపైనే హైకోర్టు, సుప్రీంకోర్టు ఆ అధికారులపైన స్టిచెస్ పాస్ చేసిన పరిస్థితి మనం చూసినామన్నమాట. అయినా కూడా పోలీస్ అధికారులు అయితేనేమి వీళ్ళు మరి ఇది పర్మనెంట్ ప్రభుత్వం అనుకుంటున్నారో, ఏమన్నా లైఫ్ లాంగ్ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంటుంది అనుకుంటున్నారేమో కానీ సో చాలా దారుణం. వాళ్ళు చెప్పింది దానికంటే ఇంకా అంత ఎక్కువే చేస్తున్న పరిస్థితి అన్నమాట. అంత దారుణంగా అరెస్ట్ చేసే కార్యక్రమం జరుగుతున్న పరిస్థితి. సో తప్పకుండా వీళ్ళందరి దాష్టికానికి బలైపోయిన గ్రామ స్థాయి నుంచి కార్యకర్తల నుంచి మొదలుకొని రాష్ట్ర స్థాయి వరకు కూడా ఉన్న నాయకులకు భరోసా కల్పించడంలో భాగంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక డిజిటల్ బుక్ను, యాప్ను తయారు చేసింది వారి భరోసా కోసం. యాప్ను తయారు చేసింది. సో ఎందుకంటే ఒకవేళ ఏమైనా వాళ్ళ పేర్లు మర్చిపోవచ్చు, లేకుంటే ఇంకొకటి మర్చిపోవచ్చు, ఇవన్నీ మర్చిపోకూడదు. ఏ రోజు సంఘటనను ఆ రోజే ఈ యాప్లో అప్లోడ్ చేసి పెడితే సో ఇవన్నీ కూడా రిజిస్టర్ అయ్యి ఉంటాయి. ఎవరికి అన్యాయం జరిగినా, గ్రామ స్థాయి నుంచి అన్యాయం జరిగినా, ఎందుకంటే గ్రామాల్లో ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో, మండలంలో ఎవరైతే యాక్టివ్గా ఉన్నారో వాళ్ళందరిపైన కేసులు పెట్టే కార్యక్రమం, ఇబ్బంది చేసే కార్యక్రమం జరుగుతున్న పరిస్థితి మనం చూస్తున్నాం. సో వాళ్ళందరూ కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. ప్రతి ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడే కాకుండా సామాన్య ప్రజలు కూడా ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకోవాల్సిన అవసరం తప్పకుండా ఉంది. సో తప్పకుండా ఏదైతే క్యూఆర్ కోడ్ ఉందో ఈ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేయాల్సిన అవసరం తప్పకుండా ఉంది.
క్యూఆర్ కోడ్ని స్కాన్ చేస్తే
స్కాన్ చేస్తే దాంట్లో ఫోటోలు
ఓటీపీ నెంబర్ వస్తుంది.
కానీ వీడియోలు కానీ
లేదంటే ఐవీఆర్ నెంబర్.
ఇవన్నీ కూడా అప్లోడ్ చేసే కార్యక్రమం చేయవచ్చు. ఒకవేళ స్కాన్ చేసే ఫెసిలిటీ వాళ్లకు వాళ్ళ ఫోన్లో లేకపోతే ఈ ఐవీఆర్ నెంబర్ ఉంటుంది. IVR number 04049171718.